వావ్, చూసారా? అబ్బో చెవులు దిప్పళ్ళు ఎత్తిపోతున్నారా దేవుడా.
It's time to the mommy.
No ఏయ్! గులాబీ చెట్టుకి తెల్ల పూలు పూసినాయి చూసారా, మంచి పూలు.
ఇరుముడి కట్టు శబరిమలకి నెయ్యి అభిషేకం మణికంఠునికి.
టైం వచ్చేసరికి సెవెన్ ఫార్టీ ఎయిట్. చూసారా అట్లా మంచు ఇలా ఉందని చెప్పి వాళ్ళు. గుడ్. నీది బతికిన పూరి నాది చచ్చిన పూరి అంటే చూడు అట్లా. బయట కనుక కారు పెడితే దాని పరిస్థితి ఇట్లా అయిపోయింది. శబరి, శబరి నాన్న, శబరికొండ లే నాన్న, స్కూల్ టైం అవుతుంది. రాత్రి నుంచి కురిసి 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 ఇంకా కురుస్తూనే ఉంది మంచు. చూసారా ఎలా మంచు కురుస్తుందా?
స్వామి
శరణమయ్యప్ప. హాయ్, హలో, నమస్తే. నేను చెప్పానా, మీకు చెప్పానా, నిన్న చెప్పానా ఈరోజు మంచు కురుస్తుందని? అలానే కురిసిందండి, చూడండి. నో, రాత్రి నుంచి కురిసి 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 ఇంకా కురుస్తూనే ఉంది మంచు. చూసారా ఎలా మంచు కురుస్తుందా? ఇంటి మీదంతా వైట్ కలర్ కప్పు కప్పేసింది. అదిగోండి, గ్రాస్ అంతా గ్రీన్గా ఉండేది వైట్గా కనిపిస్తుంది. ఇంక ఇవాళంతా ఉంది మంచు. చూసారా వైట్ కలర్లో. ఫస్ట్ రోజంతా వర్షం పడి తర్వాత రోజంతా ఇట్లా స్నో ఫాల్ అవుతుంటుంది. ఇంకా సో స్నో ఫాల్ అవుతూనే ఉంది చూసారా. ఇలా ఉన్నప్పుడు పర్లేదు నడవచ్చు. ఇంకొంచెం స్నో అనేది కొంచెం గట్ గట్టిగా అయిపోయిన తర్వాత నడిస్తే జారి పడిపోతారు. అందరి లాన్స్లో చూసారా వైట్ కలర్ పెయింట్ వేసినట్టు ఎట్లా అయితే ఉందో తెల్లగా, అదంతా గ్రీనరీగా ఉండాల్సింది వైట్గా ఉంది. వావ్, చూసారా బ్యాక్ యార్డ్ ఇది. మంచి ఎలా కురుస్తుందో, ఇంకా పడుతూనే ఉంటుందంటే ఇవాళ. చూసారా టాయ్స్ మా వాడివి, స్నేక్స్ అన్నమాట. ఎప్పుడు స్నేక్ దగ్గర ఉండాలి. చిక్ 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 చిక్. శబరి, శబరి నాన్న, శబరికొండ లే నాన్న, స్కూల్ టైం అవుతుంది.
బయట అంత చలిగా ఉంటే ఇంట్లో వెచ్చగా దుప్పటి కప్పుకొని పడుకోవాలనిపిస్తుంది కదండి. సో అలా పడుకుంటే బస్సు వెళ్ళిపోతుందండి. అందుకని చెప్పి చలిని కూడా ఎదిరించి అలా థర్మల్స్ అయితే వేసి స్కూల్కి అయితే తోలేస్తాం అనమాట పిల్లల్ని. మంచు పడుతుంది కదా అని చెప్పి పిల్లలు స్కూల్కి హాలిడేస్ ఇస్తే బాగుండు అని అనుకుంటున్నారు కదా. అలా కనుక హాలిడేస్ ఇచ్చేటట్టయితే ఆరు నెలలు హాలిడేస్ ఇవ్వాలండి స్కూల్కి. ఎందుకంటే ఇక్కడ ఆరు నెలలు మంచు కురుస్తుంది కాబట్టి. ఎంత మంచు పడినా పిల్లలు వెచ్చగా ఉండడానికి థర్మల్స్ అయితే వేసి పిల్లల్ని స్కూల్కి అయితే పంపిస్తామండి. ఇక్కడ చాలామంది వింటర్లో పిల్లలకైతే థర్మల్స్ వేసి దానిపైన షర్ట్ వేసి పంపిస్తారు. అలా వేయడం వల్ల ఏంటంటే కొంచెం పిల్లలు వెచ్చగా ఉంటారు. మా వాళ్ళు చూసారా థర్మల్స్ కాళ్ళ దగ్గర ప్యాంట్, శబరీష్ అయితే ప్రతి ప్యాంట్ అదే కాళ్ళ దగ్గర అదే సైజులో అక్కడే చినిగిద్ది. మరి ఎందుకలా చినిగిద్దో నాకు కూడా తెలియదండోయ్. పిల్లలు ఆడుతూ ఉండడం వల్ల ప్యాంట్లు అనేది అలా చినిగిపోతాయంట. మరి ఆ కాలుకే చినిగిద్ది అంటే నాకైతే అర్థం కాదు. ఇంకా మంచు పడుతూనే ఉంది. సో ఈ రోజంతా మంచు అలానే ఉంటుంది అని చెప్పి వాతావరణ శాఖ వాళ్ళు చెప్పారనమాట. సో ఏదైనా సరే జీన్స్ ప్యాంట్, ఇప్పటిదాకా మా వాడు ఏంటంటే మామూలు ప్యాంట్స్ వేసుకుని వెళ్ళేవాడు. ఇప్పుడు కొంచెం బయట చల్లగా ఉంది కదా అని జీన్స్ ప్యాంట్ వేసాను. టెస్ట్ చేస్తున్నాడు బాస్పట్లు వేసుకోవడానికి వస్తుందా రాదా అని, ఎందుకంటే స్టోరీ టైంలో వాళ్ళు కింద కూర్చుంటారంట అందుకని చెప్పి. చూసారా ప్యాంట్ చినిగింది అండ్ థర్మల్ కూడా సేమ్ అదే ప్లేస్లో చినిగిందని చెప్పి చూపిస్తున్నాడు. చల్లగా బయట మంచు పడుతుంటే వెచ్చగా అయితే పడుకునేసరికి నాకు కూడా నేను కూడా లేటుగా లేచాను అనమాట. అందుకని బ్రేక్ఫాస్ట్ ఏం ప్రిపేర్ చేయలేదు.
వెదర్ మారేసరికి పిల్లలు లేటుగా లేచారు, నేను లేటుగా లేచాను. అసలు అంత టైం అంతా వేస్ట్. సో ఇలాంటి టైంలో మనం టిఫిన్ కోసం పెద్ద హరీబరీ చేయాల్సిన అవసరం లేదు. ఇన్స్టెంట్ చపాతీలు ఉంటాయి కాబట్టి వాటిని కాల్ చేస్తే సరిపోయింది. ఇవి వచ్చేసరికి Costco, Indian store, Patel Brothers అలాంటి వాటిలో దొరుకుతాయి. ఈ మధ్య కాస్కోలో కూడా దొరుకుతాయండి. సో చాలా బాగుంటుంది అనమాట. ఇన్స్టెంట్గా మనం చేసుకొని పిండి కలుపుకొని అవసరం లేదు. సో మనకి చపాతీలు అన్నీ వాళ్ళే ఒత్తేసిస్తారు, మనం జస్ట్ కాల్చుకోవడమే. కొంతమంది అయితే కాల్చినవి కూడా దొరుకుతాయి, బట్ ఎందుకులే కాల్చుకునేంత టైం అయితే ఉంది కదా అని చెప్పి నేనైతే కాల్చుకునేవి అయితే తీసుకొచ్చా. ఇప్పుడు ఇవే మనకి బ్రేక్ఫాస్ట్. ఇవే అనమాట అన్కుక్డ్ చపాతీ అండ్ రోటీ. సో ఇట్లా చూసారా, ఇలా ఒకదానికొకటి ఒకటి ఇట్లా అతుక్కొని ఉంటాయి అనమాట. సో నిదానంగా తీసుకొని మనం ఇట్లా పెనం మీద వేసేసుకొని కాల్చుకోవడమే. ఆయిల్ వేసుకోవచ్చు, గీ వేసుకోవచ్చు, బట్ బాగా పొంగుతాయి కూడా ఇవి. ఈ ఈ పిండి వచ్చేసరికి మైదా అనుకుంటారు చాలామంది, ఇది వచ్చేసరికి వీట్ ఫ్లోర్. ఇక్కడ రాసింది చూసారా. డిఫరెంట్గా ఆలోచించడంలో ఇండియన్స్ తర్వాతేనండి ఎవరైనా. సో చపాతీలు లేదా మనకి ఇలా దొరికే చపాతీల్ని చాలామంది ఒక నాలుగు పార్ట్లుగా చేసి స్క్వేర్ టైప్లో చేసుకొని వాటిని పూరీలా కూడా పొంగిస్తున్నారు. సో ఇవి పూరీలా కూడా బాగా యూజ్ అవుతాయి యాక్చువల్లీ. చాలా ఫంక్షన్స్లో కానీ ఎక్కడికైనా వెళ్ళినా కూడా ఈ కాస్కో చపాతీలు తీసుకొచ్చి పూరీలాగా యూజ్ చేస్తున్నారు. టేస్ట్ కూడా సేమ్ పూరీలాగే ఉంటాయి. ఈ విషయం అదే పూరీలాగా యూజ్ చేస్తున్నారు కదా మన వాళ్ళు, ఆ విషయం కాస్కో వాళ్ళకి తెలియదండి. తెలిస్తే కనుక ఇక్కడ రోటీ చపాతీ బదులు పూరి అని కూడా పెట్టేసేవాళ్ళు. చూసారా చపాతీ ఎంత బాగా పొంగిందో. సో ఇలానే పొంగుతాయి చక్కగా. ఎక్కువ ఆయిల్ వేయాల్సిన అవసరం కూడా లేదు, జస్ట్ కొంచెం తాను కొంచెంతోనే ఇంత బాగా పొంగిద్ది. సో పొంగిన చపాతీ తిప్పాలంటే ఇలా కొంచెం ఎక్కువగానే కాలినట్టుంది, ఇంకా తీసేద్దాం. నీది బతికిన పూరి నాది చచ్చిన పూరి అంటే చూడు అట్లా. పెద్దవా మన పెద్దవాళ్ళు చెప్తారు కదండి, ఏ పనైనా సరే ఇరవై ఒక్క రోజులు చేస్తే అది అలవాటైపోయింది, రోజువారీ చర్యలో చేస్తాం కాబట్టి అని చెప్పి. సో వీళ్ళని ఫ్రూట్స్ తీసుకెళ్ళమంటే ఇదివరకు తీసుకెళ్లే వాళ్ళు కాదు, బట్ మా స్వామి మాల వేసుకున్న దగ్గర నుంచి ఇంట్లో ఫ్రూట్స్ ఉంటున్నాయి కాబట్టి డైలీ నేను ఫ్రూట్స్ అయితే పెట్టి పంపిస్తున్నా. సో వాళ్ళకి ఇప్పుడు అలవాటైపోయింది. చూసారా గ్రేప్స్ ఇవన్నీ కూడా.
More
లంచ్ బాక్స్లో పెట్టుకొని తీసుకెళ్తున్నారు. స్నాక్ కూడా గ్రేప్స్ లేకపోతే బనానా, బనానా తీసుకెళ్ళరు, ఆరెంజెస్ అలాంటివి తీసుకెళ్తారు. ఇదిగోండి grapes.
No way.
నీ నీ Box ఏది?
Over there.
So ఇది చరణ్ది. పానిపట్టు యుద్ధాలైనా సరే అప్పుడప్పుడు జరుగుతాయి. అన్నదమ్ముల యుద్ధాలు అయితే రోజు కంటిన్యూషన్గా జరుగుతూనే ఉండాలి. ఇవి కూడా అలవాటు అయిపోయినట్టున్నాయి చిన్నప్పటి నుంచి కొట్టుకోవడం కొట్టుకోవడం. ఇరవై ఒక్క రోజులేంటి, నలభై నాలుగు రోజులైనా వంద రోజులే ఆపినా కూడా అవి కంటిన్యూషన్గా జరుగుతూనే ఉంటాయి కొట్టుకోవడం. చిన్న చిన్న వాటికి కూడా పెద్ద ఇష్యూ అయిపోయింది అనమాట మా ఈ వీళ్ళిద్దరి విషయంలో.
Something funny.
మీరిద్దరు ఒక పది నిమిషాలు మాట్లాడుకోకుండా కామ్గా. చరణ్. సో ఈ మధ్య స్వామితో పాటు పడి పూజలకు వెళ్తున్నారనమాట పిల్లలు. సో అక్కడ వాళ్ళందరూ పాటలు పాడుతుంటే వీళ్ళకి కూడా మంచిగా పాడాలనిపించింది. అందుకని చెప్పి ఒక చిన్న పాట నేర్చుకున్నారు. రోజు ఈ టైంలో టిఫిన్ పెట్టేటప్పుడు నేర్చుకో I mean practice చేస్తారనమాట. చూద్దాం శబరీష్ ఎలా ప్రాక్టీస్ చేస్తున్నాడు.
ఇరుముడి కట్టు శబరిమలకి నెయ్యి అభిషేకం మణికంఠునికి. ఇరుముడి కట్టు శబరిమలకి నెయ్యి అభిషేకం మణికంఠునికి.
స్వామి శరణ
శరణమయ్యప్ప శరణం శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప శరణం శరణమయ్యప్ప
స్వామి
శరణమయ్యప్ప.
వచ్చేసరికి శరణ ఘోషలు కొన్ని నేర్చుకున్నాడు.
స్వామియే అయ్యప్ప
అయ్యప్ప స్వామియే
స్వామి పాదం అయ్యప్ప పాదం స్వామియే అయ్యప్ప స్వామియే
అయ్యప్ప పాదం స్వామి పాదం అయ్యప్పో స్వామియే శరణమయ్యప్ప.
సమ్మర్లో సర్ఫేస్ మరీ ఉతికానండి ఈ కోట్లు అయితే అన్నిటినీ మంచిగా ఉతికి ఆరేసి చక్కగా భద్రంగా దాచిపెట్టాను. మళ్ళీ ఈ వింటర్ రాగానే తీశానమాట. ఏం చేస్తాం, ఆరు నెలలు లోపల ఏ డ్రెస్ వేసుకున్నా సరే పైన మాత్రం ఈ జాకెట్స్ వేసుకునే ఉంటారు పిల్లలు. పిల్లలకి పెద్దలకి కలిపి ఒక్కొక్కరికి వచ్చేసరికి నాలుగైదు కోట్లు పేర్లు ఉంటాయండి. లేకపోతే స్కూల్లో మర్చిపోతే నెక్స్ట్ డే చలికి మామూలుగా ఉండదన్నమాట. శబరీష్కి ఒక నాలుగు కోట్లు, శరణ్కి ఒక నాలుగు కోట్లు, నాకు రెండేలేండి, నేను ఎక్కువ బయటికి వెళ్ళను కదా. శబరీష్ ఏదైనా మర్చిపోయినా కూడా స్కూల్లో జాకెట్ అండ్ తర్వాత రోజుకి ఉపయోగపడతాయి కదా అని చెప్పి అలా తీసుకుంటాము. If in case వెళ్ళేటప్పుడు మంచు పడుతుందా, వచ్చేటప్పుడు అంత మంచు ఉండదు. సో వాళ్ళు ఏం చేస్తారు, ఒక్కొక్కసారి తీసుకొచ్చుకుంటారు, ఒక్కొక్కసారి మర్చిపోయి వస్తారు. సో అలాంటి టైంలో కూడా ఉండాలి కాబట్టి పేరు అనేది కంపల్సరీ ఉండాల్సిందే. నువ్వు కూడా బస్ స్టాప్ దాకా వెళ్ళాల్సిన అవసరమే ఉంది, ఇక్కడి నుంచే బాయ్ బాయ్ చెప్పొచ్చుగా అంటే లేదండి మంచులో ఆడతారేమోనని చెప్పి నేను కూడా వెళ్ళాల్సి వస్తుంది.
వామ్మో కల రే అవన్నీ ముట్టుకోకురా. శబరి పక్కకి రా. పడే పడే అన్నా శబరి, నన్ను పడే అన్నా, తడిచిపోతావురా, రా నువ్వు.
Wait, I'm trying to do something. Huh? Wait, I'm trying to do something.
A school time అవుతుందిరా, బస్సు వెళ్ళిపోయింది, నాకే నడుచుకుంటూ వెళ్ళిండు స్కూల్కి.
పడేది. అమ్మ బాబోయ్ చలి పుడుతుంది. చరణ్ ఇప్పుడు ఆడుకోవడానికి టైం లేదు చరణ్. ఓకే బాయ్, నేను వెళ్తున్నా, స్కూల్ బస్ టైం అవుతుంది. ఇప్పుడు కొట్టుకోకండి నాన్న. ఏ
It's time to mommy.
No ఏ
Oh, I
అబ్బో చెవులు దిబ్బళ్ళు ఎత్తిపోతున్నారు దేవుడా.
I want to eat it.
ఎచ్చి ఎప్పే.
Okay. I want to eat this. It's so. T- it's. I ate ice before.
అయితే ఐస్ ఇది ఒకటేనా?
No, I ate snow too.
Okay చెప్పి నాన్న, నువ్వు తినేవు రోయ్, తినబాకు.
No, Mama, I'm gonna. Let's kick it. Let's kick it. Ready? Set.
Good,
I still have mine.
Kick kick చేసి శబరి నాన్న. ఇంకా చాలు, ఇంక తీయద్దు. ఏం చేసుకుంటుంది?
Throwing it at my friends.
No bye Charan,
Myself ice.
first go. My gosh, బయట కనుక కారు పెడితే దాని పరిస్థితి ఇట్లా అయిపోయింది. ఈ వింటర్లో పిల్లల్ని డ్రాప్ చేసి వచ్చేటప్పుడు ఉంటుందండి, బా మామూలుగా ఉండదు అసలు. చలి ఒక రేంజ్లో ఉంది. కొంచెం ఇంకా కొంచెం ఆనందం ఏంటో తెలుసా, మా స్కూల్ బస్ తొందరగా వచ్చింది. అటు వాళ్ళ స్కూల్ బస్ ఇంకా రాలా. ఇంతసేపు విన్ ఈ వింటర్లో ఇంత చలిలో ఇంతసేపు ఆ బస్ స్టాప్ దగ్గర నించో ఉండాలి బస్సు వచ్చేదాకా. ఇంత చలికి బతికే చెట్లు కొన్నే ఉంటాయి యాక్చువల్లీ. సో అందుకని చెప్పి చాలా వరకు ప్లాంట్స్ అన్నీ లోపల పెట్టేసుకుంటారు. సో గులాబీలు అయితే బతుకుతాయి చలి. వాళ్ళ బస్సు వచ్చిందండో, కొంచెం వాళ్ళు కదులుతున్నారు పాపం. కొంచెం లేట్ అయినా సరే ఈ చలికి తట్టుకోలేము, ఎందుకంటే పేరెంట్స్ కూడా పిల్లల్ని డ్రాప్ చేయడానికి వెళ్తారు కదా. అందుకని చలికి ఏం వినపడట్లా, చెవులు దిబ్బళ్ళెత్తిపోయినాయి. అమ్మా గులాబీ చెట్టుకి తెల్ల పూలు పూసినాయి చూసారా, మంచి పూలు. ఇప్పుడే మబ్బులు చాటులోంచి రావాలా వద్దా రావాలా వద్దా అని ఆలోచిస్తున్నాడు సూర్య భగవానుడు. ఇంత మంచుని చూసి రాలేకపోతున్నాడు.
సో ఇదనమాట వీడియో. వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చింది కనుక please like, share and subscribe. మళ్ళీ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. సబ్స్క్రైబ్ మళ్ళీ మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం.